And welcome back to my channel MVR Sirisha Vlogs. ఈరోజు నేనైతే మీకు ఒక టెంపుల్ అయితే చూపించబోతున్నానండి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికి కంపల్సరీగా నచ్చుతుంది, అందరూ చూడండి. ఇదిగోండి, ఇదండి ముందు గుడి స్టార్టింగ్ అనమాట. ఇది రోడ్డుకి సైడే ఉందండి. ఇదిగోండి రోడ్డు పక్కనే అనమాట. టెంకాయ చెట్లు బాగా పచ్చని వాతావరణం మధ్యలో ఉందండి గుడి కూడా. చాలా బాగుంటుంది. మనకి స్టార్టింగ్ రాగానే ఆంజనేయ స్వామి విగ్రహం, చిన్న విగ్రహం అయితే పెట్టి ఒక టెంపుల్లా కట్టారనమాట, చిన్న గుడిలా కట్టారనమాట. అదిగోండి చుట్టూ పచ్చని చెట్లు, కూర్చోడానికి కుర్చీలు, వాటర్ సదుపాయము అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదిగోండి ఇక్కడ చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇచ్చారండి. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎదురుగానే 81 అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. చూడండి మీకు కనిపిస్తూ ఉంటుంది క్లారిటీగా. అదిగోండి కనిపిస్తూ ఉందో 81 అడుగులండి విగ్రహము. ఈ విగ్రహము తిరుమల శ్రీవారి విగ్రహానికి ఏ మాత్రం తేడా లేకుండా తయారు చేశారండి విగ్రహం కూడా. విగ్రహం కూడా చాలా అందంగా ఉంటుందండి. తిరుపతిలో విగ్రహం లాగే చాలా చాలా బాగుంటుంది. విగ్రహం చూస్తుంటే మాటలు కూడా ఉండవు అనమాట, అంత బాగుంటుంది విగ్రహము. ఇంక నేనైతే చిన్న విగ్రహాన్ని మీకు చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చూపించేసి ఇంకా అట్లా గుడి లోపలికి అయితే వెళ్దాం రండి. ఇంకా అదిగోండి బాగా చెట్ల మధ్యన చూసారా కొబ్బరి చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగోండి అక్కడ వాటర్ ఇంకా గుడి అయితే ఇంకా కొద్ది కొద్దిగా బ్యాలెన్స్ అయితే ఉందండి. అదిగోండి అక్కడ బ్లూ కలర్ రేకులు కనిపిస్తూ ఉన్నాయి కదండి, అవి రెండు దారులు అన్నమాట. అవతల ఒక దారి, ఇవతల ఒక దారి ఉందన్నమాట వెళ్ళటానికి. అదిగోండి విగ్రహము కనిపిస్తూ ఉందా? రెండు దారులు అని చెప్పినా కదా, ఇది రెండో దారి అండి. అవతల ఫస్ట్ దారి అండి. ఫస్ట్ దారి కూడా మీకు క్లారిటీగా కనపరాదు, రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు బాగా కనిపిస్తూ ఉంటుంది. అదే మేము అనుకోకుండా అయితే వీడియో తీసానండి. ఇది ఈవినింగ్ కూడా తీసాను, గుడి కూడా ఓపెన్ చేయలేదన్నమాట. మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈసారి కంపల్సరీగా మంచిగా తీస్తానండి, వీడియో తీసి మంచిగా పెడతాను. అదిగోండి అక్కడ బ్లూ కలర్ రేకులు కనిపిస్తున్నాయి కదా, అది ఫస్ట్ దారి, ఇది రెండో దారి అనమాట. ఈ మధ్యలో కాలువ ఉంది కదండి, ఆ కాలువని కృష్ణ కాలువ అంటారండి. ఫస్ట్ దారి అని చెప్పినా కదండి, అక్కడ యమున వారధి అంటారండి ఆ కాలువని. ఈ రెండో సైడ్ కాలువనేమో రామంజయ వారధి నది అనేసి అని అంటారండి. అదిగోండి అలాగే ఈ గుళ్ళో గోశాల కూడా ఉందండి. ఆవులు కూడా పెంచుతారనమాట. చాలా బాగుంటుంది. నేను పూర్తిగా అయితే చూపించలేకపోతున్నానండి. నేను మరీ మరీ చెప్తా ఉన్నాను. నేను జస్ట్ మీకు బయట మాత్రమే చూపించగలుగుతా ఉన్నాను. అదిగోండి, ఇంకా అవతల సైడు యువతల సైడు అంతానా మునీశ్వర్ల విగ్రహాలు కూడా ఉన్నాయండి. నేను అవతల సైడ్కి అయితే వెళ్ళలేకపోయాను అనమాట. అదిగోండి, మన రాముడికి సీతకి కళ్యాణం జరుగుతున్నది కూడా విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడముచ్చటగా ఉంది విగ్రహాలు కూడాను. ఇదిగోండి, ఇది అంతా లోపల మన 81 అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అయితే లోపల నుంచే పోవాలండి. ఇదిగోండి, గుడి అయితే ఓపెన్ చేయలేదు. మేము ఈవినింగ్ వెళ్ళామన్నమాట, అందుకే గుడి అయితే ఓపెన్ చేయలేదు. ఇదిగోండి, పేరుతో నేను ఇస్తా ఉన్నాను. పేరు కూడా ఇచ్చానండి. కొంతమంది విగ్రహాలు ఉన్నాయి, నాకైతే వాళ్ళ పేర్లు అయితే తెలియదు. నాకు తెలిసిన వాళ్ళ విగ్రహాల పేర్లు అయితే ఇచ్చాను, చూడండి. అలాగే నాకు కొంతమందికి తెలియదండి. మీకు ఎవరికన్నా తెలిస్తే మటుకు నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నన్ను అయితే క్షమించండి. ఏమన్నా తప్పుగా మాట్లాడినా, ఏదన్నా పేర్లు ఏమన్నా తప్పుగా పెట్టినా క్షమించండి. నాకు తెలియని వాళ్ళ పేర్లు ఎవరు, నేను పెట్టలేని వాళ్ళ పేర్లు ఎవరు పెట్టలేదు కదా, వాళ్ళ పేర్లు మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ అయితే చేసేసేయండి. అదిగోండి వెంకటేశ్వర స్వామి విగ్రహము, గోవింద గోవింద. ఇదిగోండి, ఇంకా నేనైతే రిటర్న్ అయితే ఇంకా బయలుదేరుతూ ఉన్నానండి, టైం అవుతా ఉందని. ఇదిగోండి కాలువ చూసారా, ఇంకా వాటర్ అయితే సరిగ్గా లేదు. ఇదిగోండి, అదిగోండి, అది ఇక్కడ ఫస్ట్ దారి. ఇంకా అవతల సైడ్ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ గుడి నేను చెప్పినా కదండి, 2020 మే 5వ తేదీన గుడి అనేది ఓపెన్ చేసినారండి. ఈ గుడిని కూడా చిన్నజీయర్ స్వామి వారి చేత అయితే గుడి ఓపెనింగ్ చేసినారండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.